అమానిత్వమదంభిత్వం అహింసా క్షాంతిరార్జవం ఆచార్యోపాసనం శౌచం స్థైర్యమాత్మ వినిగ్రహః. తనను తాను సన్మానించుకోకుండా ఉండటము, డంబములు పలకకుండా ఉండటము, ఇతరుల శరీరము కానీ మనసును కానీ హింసించకుండా ఉండటము, సహనము అంటే ఓర్పు కలిగి ఉండటము, మంచి ప్రవర్తన కలిగి ఉండటము, గురువులను పూజించడము, గౌరవించడము, శరీరమును మనసును శుచిగా నిర్మలంగా ఉంచుకోవడము, భగవంతుని యందు స్థిరమైన బుద్ధి కలిగి ఉండటము, ఆత్మ వినిగ్రహము అంటే మన మీద మనకు నియంత్రణ కలిగి ఉండటము, అంటే స్వీయ క్రమశిక్షణ, స్వీయ నియంత్రణ కలిగి ఉండటం. రెండవ శ్లోకంలో ఈ శరీరమే క్షేత్రము చెప్పాడు. ఆ క్షేత్రమును చూస్తున్నవాడు క్షేత్రజ్ఞుడు అని అన్నాడు. ఆ క్షేత్రజ్ఞుడు మనలను చూస్తుంటే ఆయనను మనం చూడటం ఎలాగా అనే ప్రశ్న వస్తుంది. క్షేత్రజ్ఞుడిని చూడాలంటే మనకు ముందు ఆ క్షేత్రజ్ఞుడిని గురించిన జ్ఞానము కావాలి. ఆ జ్ఞానము రావాలంటే దానికి కొన్ని అర్హతలు ఉండాలి. ఆ అర్హతల గురించి ఈ శ్లోకం నుండి 12వ శ్లోకం దాకా వివరించారు వ్యాసుల వారు. అందులో మొదటి శ్లోకమైన ఈ శ్లోకము మనం చదువుకుంటున్నాం. ఈ శ్లోకంలో మానవునికి ఉండవలసిన కొన్ని లక్షణములు, అర్హతల గురించి చెబుతున్నాడు పరమాత్మ. వీటిలో చేయతగినవి, చేయకూడనివి కూడా ఉన్నాయి. వాటి గురించి తెలుసుకుందాము. పరమాత్మ దీనినే జ్ఞానము అని అన్నాడు. అంటే మానవుడు తన జీవితంలో తప్పకుండా తెలుసుకుని ఆచరించదగ్గ విషయాలు అని అర్థము. 1, మానిత్వం అంటే తనను తాను గొప్పగా ఊహించుకోవడము, తన గురించి తాను గొప్పలు చెప్పుకోవడము, తనంత వాడు లేడని గర్వించడము, తనకు లేని గుణాలు ఆపాదించుకొని తనను తాను పొగుడుకోవడము, ఇవన్నీ మానిత్వం కిందికి కొంతమంది ధనం ఇచ్చి పొగిడించుకుంటారు, సన్మానాలు చేయించుకుంటూ ఉంటారు. ఇది కొంతకాలానికి ఒక వ్యసనంగా మారుతుంది. ఈరోజు నన్ను ఎవరూ పొగటడం లేదేం, ఈ నడుమ నాకు ఎవరూ సన్మానం చేయడం లేదేమని బాధపడే స్థితికి చేరుకుంటారు. మరికొంతమంది పిలవకపోయినా అడిగి పిలిపించుకొని సభలకు వెళ్ళి దండలు వేయించుకుంటారు. అలా జరగని రోజున ఏదో పోగొట్టుకున్నట్టు విలవిలలాడిపోతారు. కొంతకాలానికి అదొక మనోవ్యధగా మారే అవకాశం ఉంటుంది. ఇటువంటి మనోవ్యధ ఉన్నవాడు దైవ చింతనకు ధ్యానము చేయడానికి పనికిరాడు. దైవ చింతన, ధ్యానము, భక్తి లేకపోతే జ్ఞానము లభించదు. అందుకే ఈ లక్షణం ఉండకూడదు అని అమానిత్వం అంటే మానిత్వం పనికిరాదు అని చెప్పారు వ్యాసుల వారు. అదంభిత్వం అంటే దంభము లేకపోవడము. పైన చెప్పబడిన మానిత్వము మానసికమైన స్థితి అయితే ఈ దంభము అమానిత్వమును బయటకు ప్రకటించే స్థితి. తన వాక్కు చేత గాని చేతల చేత గాని తన గొప్పతనాన్ని ఇతరులకు చాటుకోవడము, అంటే అంతా నేనే చేశాను అని గొప్పలు చెప్పుకోవడము, నిరాడంబరంగా చేయవలసిన పనులు కూడా ఆర్భాటంగా చేయడం, భక్తి శ్రద్ధలతో చేయవలసిన వ్రతాలు, పూజలు, పడి పూజలు ఆర్భాటంగా ఫ్లెక్సీలతో ప్రచారం చేసి ఛానల్స్లో చూపించి రాజకీయ నాయకులను పిలిపించి నిర్వహించడం కూడా ఈ దంభం కిందికే వస్తుంది. చాలామంది చేసే పూజలు వ్రతాలలో భక్తి శ్రద్ధ తప్ప అన్నీ ఉంటున్నాయి. ఇటువంటి వారు తమ వేష భాషలలో ప్రత్యేకత కోసం పాకులాడుతుంటారు. ఒంటి నిండా రుద్రాక్షలు, 5,000కు వివిధ దేవతల ఉంగరాలు, నుదుటి మీద పెద్దగా నామాలు, విభూతి రేఖలు, వీటితో అందరూ నన్నే చూడాలి అని తహతహలాడుతుంటారు. ఈ తరహా వ్యక్తులకు భక్తి శ్రద్ధ ఉండే అవకాశం లేదు. తన గురించి తాను ఆలోచించేవాడు దేవుని గురించి ఆలోచించడు. కాబట్టి అదంభత్వం అలవర్చుకోవాలని వ్యాసుల వారు సూచించారు. అహింస. అహింస అంటే కేవలం శారీరకంగా హింసించడమే కాదు, మాటలతో హింసించడము, మనసును గాయపరచడము కూడా హింస కిందికే వస్తుంది. కాబట్టి శరీరంతో కానీ వాక్కుతో కానీ మానసికంగా కానీ ఎవరినీ హింసించకూడదు. శారీరకమైన గాయాలు కొంతకాలానికి మానిపోతాయి, కానీ మానసిక గాయం ఎన్నటికీ మానిపోదు. చాలామంది తమ సుఖం కోసం, వినోదం కోసం ఇతర ప్రాణులను వేట పేరుతో చంపడం చూస్తుంటాము. వేటాడేటప్పుడు ఆ ప్రాణి ప్రాణభయంతో పరిగెడుతూ ఉంటుంది. ఆ పరిస్థితిలో మనం ఉంటే ఎంత బాధపడతామో ఒక్కసారి ఆలోచించాలి. అప్పుడు వేట అంటే అసహ్యం వేస్తుంది. మనం ఒక మాట అంటే ఎదుటివాడికి మనసుకు ఎంత బాధపడుతుందో ఆలోచించి మాట్లాడాలి. సాధ్యమైనంత వరకు చెట్టు చేమలకు కూడా హింస చేయకూడదు. అందుకే ఎండిన చెట్లనే కలప కోసం ఉపయోగించమంటారు. మనం చేసే హింస అంతా మన ఖాతాలో జమ అవుతూ ఉంటుంది. సమయం వచ్చినప్పుడు మనం చేసిన హింస మనకే తగులుతుంది. అందుకే పతంజలి యోగశాస్త్రంలో ఈ అహింసను ప్రధానంగా సూచించారు. అహింసా పరమో ధర్మః అని ఆర్యోక్తి. కాబట్టి అహింసను ఒక వ్రతంగా, ధర్మంగా ఆచరించాలి. ఓర్పు కలిగి ఉండటము, దీనినే సహనము అని కూడా అంటారు. తితిక్ష అనే వేదాంత పరిభాషలో అంటారు. ఓర్పు అనేది మనసుకు సంబంధించినది. ప్రతిదానికి రియాక్ట్ అవ్వకూడదు. కొంచెం ఆలోచించి రియాక్ట్ అవ్వవలసిన దానికే రియాక్ట్ అవ్వాలి. అంటే ఓర్పు కలిగి ఉండాలి. కొంతమంది కేవలం తమ వాళ్ళ వద్ద నుండి ఫోన్ రాకపోతేనే అల్లాడిపోతారు. ఇల్లంతా అల్లకల్లోలం చేస్తారు. మావాడు 3 రోజులైంది ఫోను చేసి అని కనిపించిన వాడినల్లా చెబుతారు. ఇంతకు ఏమీ ఉండదు, వాడు ఏదో టూరు వెళ్ళి ఉంటాడు. అటువంటి వారికి మనోనిగ్రహ శక్తి చాలా తక్కువగా ఉంటుంది. కాబట్టి ఓర్పుతో ఉండటం అలవాటు పరుచుకోవాలి. ఓర్పు లేకుండా ప్రవర్తిస్తే ఏమవుతుంది? ఏమీ కాదు. నీ మనసు ఎప్పుడూ అల్లకల్లోలంగా ఉంటుంది. సరి అయిన నిర్ణయము తీసుకోలేవు. ఓర్పు సహనము ఎందుకు అవసరము అని మీరు అనవచ్చు. జీవితం మన చేతుల్లో లేదు, జరిగేది జరుగుతూ ఉంటుంది. అది తెలిసి కూడా ప్రతిదానికి హైరానా పడటం ఎందుకు అని మనలను మనం ప్రశ్నించుకోవాలి. తొందరపాటు తగ్గించుకొని కాస్త ఓర్పు వహిస్తే పరిస్థితులు అన్నీ చక్కబడతాయి. అందుకే జ్ఞానికి, సాధకుడికి ఓర్పు అవసరం. ఆర్జవం అంటే మంచి ప్రవర్తన కలిగి ఉండటము, జీవితాన్ని ధర్మబద్ధంగా, శాంతియుతంగా, ఎవరికి హాని చేయకుండా గడపడం, మన వల్ల ఎవరూ కష్టపడకూడదు, నష్టపోకూడదు అనే భావన కలిగి ఉండటము.
మనం ఏ పని చేసినా మనసా వాచా కర్మన ఒకటిగానే చెయ్యాలి. ఒకటి ఆలోచించి మరొకటి చేస్తానని చెప్పి ఇంకొకటి చేయడం మంచి ప్రవర్తన అనిపించుకోదు. ఇచ్చిన మాట నిలబెట్టుకోవడము అత్యంత ముఖ్యము. దానితో పాటు సమయపాలన, క్రమశిక్షణ కూడా పాటించాలి. ఇవన్నీ కూడా మంచి ప్రవర్తన ఉన్నదానికి లక్షణాలు. బలి, శబి, హరిశ్చంద్రుడు ఆడిన మాట నిలబెట్టుకోవడానికి తమ ప్రాణాలను పోయినా లెక్క చేయలేదు. వారిని ఆదర్శంగా తీసుకోవాలి. ఆచార్య ఉపాసనం అంటే గురువులను పూజించాలి. గురువు అనుగ్రహము, దైవానుగ్రహము లేనిది ఏమీ సాధించలేము. గురువు మనకు జ్ఞానబోధ చేస్తాడు. మనం గురువును గౌరవిస్తున్నాము అంటే ఆయన మనకు బోధించే జ్ఞానమును గౌరవిస్తున్నాము. గురువు అంటే కేవలము గురువు శరీరమే కాదు, ఆయనలో ఉండే విద్య, జ్ఞానము, బోధించే శక్తి, మనలను మంచివారుగా తీర్చిదిద్దే తత్వము, వీటిని గౌరవిస్తున్నాము. గురువు మీద భక్తి, శ్రద్ధ, గౌరవం ఉంటేనే ఆయన చేసిన బోధనలు మీద మనకు నమ్మకం కలుగుతుంది. వాటిని నేర్చుకుంటాము, ఆచరిస్తాం. శౌచం అంటే పరిశుభ్రంగా ఉండటము. శారీరకంగాను మానసికంగాను పరిశుభ్రంగా ఉండాలి. శరీరం ఎంత శుభ్రంగా ఉన్నా మనసులో కల్మషం ఉంటే ఏమీ ప్రయోజనం లేదు. అలాగే మాట్లాడే మాట కూడా పరిశుభ్రంగా ఉండాలి. నీచమైన భాష మాట్లాడకూడదు. ఇతరులకు కంటగింపుగా ఉండే మాటలు మాట్లాడకూడదు. మృదువుగా, ప్రియంగా మాట్లాడాలి. దానినే మృదు భాషణ అని అంటారు. స్థైర్యం అంటే స్థిరమైన బుద్ధి కలిగి ఉండడం. ఇది దేవుని పట్ల చాలా ముఖ్యమైనది. చంచలత్వము పనికిరాదు. ఇటువంటి వాళ్ళు ఎక్కువగా ఊహల్లో తేలుతుంటారు. ఇది మన వల్ల కాదు, అది అలా జరగదు, ఇలా చేస్తే అది జరిగి ఉండేది అని ఊహల్లో చంచల స్వభావాలు కలిగి ఉంటారు. ఈ దేవుడిని కొలిస్తే అనుకున్నది అనుకున్నట్టు జరిగి ఉండేది, అనవసరంగా ఈ దేవుడి చుట్టూ తిరిగాను అని అనుకుంటూ ఉంటారు. జరిగేది జరుగుతుంది, మన ప్రారబ్ధ కర్మను దేవుడు కూడా మార్చలేడు అనే వాస్తవిక జ్ఞానం ఉండదు. ప్రతిదానికి మానసికమైన అడ్డంకులు సృష్టించుకుంటూ ఉంటారు. వాటి వలన ఏం ప్రయోజనం లేకపోగా అనవసరమైన మానసిక ఆందోళన మిగులుతుంది. కాబట్టి మానసిక స్థైర్యము ముఖ్యము. ఆత్మ వినిగ్రహ అంటే స్వీయ నియంత్రణ, ఎవరికి వారు నియంత్రించుకోవడము, ఎవరో ఏదో చెప్పారని చేయడం కాకుండా తనకు తానుగా ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాలి. బంధుమిత్రులు, ఆచార్యులు, శ్రేయోభిలాషులు చెప్పినవి అన్నీ విని వాటిని అర్థం చేసుకొని వాటిని మన మనసుకు శరీరానికి అనుకూలమైనవి అయితేనే ఆచరించాలి. దానినే స్వీయ నియంత్రణ అని అంటారు. లేకపోతే నువ్వు చెప్పావు కాబట్టి నేను చేశాను అని ఇలా తగలడింది అంటూ బాధపడాలి, ఇతరులను బాధ పెట్టాలి. ఇవే కాకుండా ఇంకా విషయాలు చెబుతున్నారు వ్యాసుల వారు రాబోయే శ్లోకాలలో.